ఫైట్ చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు నాయకులు జర కర్కశంగా ఉంటారు, అయినా సరే నిలబడి వాళ్ళు కొట్లాడుతున్నారు. సో నేను ఆ ప్యాషన్ షేర్ చేసుకుంటాను. డిజిటల్ మీడియా జర్నలిజం అంటే it should be also investigative. Unfortunately మన దగ్గర ఇన్వెస్టిగేటివ్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది చచ్చిపోయింది. దాన్ని దయచేసి బతికించండి. అది మనకు సొంతంగా డబ్బులు సంపాదించడానికి కాకుండా పది మంది ప్రజలకు పనికొచ్చే విధంగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఉండాలి. క్షమించాలి మాట తూలితే, కాకపోతే తప్పదు. ఎందుకంటే మనలో ఉన్న బ్లాక్ షీప్ని మనమే ఎలిమినేట్ చేసుకుంటేనే మొత్తం మన కమ్యూనిటీకి, జర్నలిస్ట్ కమ్యూనిటీకి రెస్పెక్ట్ వస్తుంది. దానికోసమనే చెప్తా ఉన్నా. సో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం వైపు దయచేసి కొంత మొగ్గు చూపించే ప్రయత్నం చేయవలసిందిగా మీ సోదరిగా, మీ వెల్విషర్గా నేను మీకు తెలియజేస్తూ once again I'm with you. Keep the fight. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జై తెలంగాణ.